గంగమ్మ జాతరకి అంగళ్ళు వేలం పాడుతాండారు. వేలం పాడేళ్ళు గుళ్ళోకి రావచ్చు.
కమిటీ మీరే నిర్ణయిస్తారు. అందరూ పెద్ద మనుషులు అయితే పని చేయలేదు ఇక్కడ. గమ్మున కూర్చోండి. ఎట్లా చెప్పియా?
లేదు, ముందు నుంచే లేదు. లేదు, ఎప్పుడు లేదు. మీద పార్టీ మీద పోటీతోనో లేదా వ్యక్తుల మీద పోటీతో కానీ మీరు గేటు పాడితే ఆ కష్టాన్ని ఏడో ఊరు నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకున్న అంగడి వాళ్ళు బాధలు పడతారు.
ఇక్కడ గుళ్ళో అయితే పార్టీలు ఏమీ లేవు. ఎందుకంటే ఎవరు ఏలం పాడినా కూడా అమ్మవారికి ఇచ్చేదే, ఎవరేమి ఇంటికి ఎత్తుకొని పోరు. ఎందుకంటే గతంలో కూడా పోటాపోటీగా వాళ్ళు కూడా చేయని వాళ్ళే. ఈరోజు వచ్చేసి కొత్తగా చేయలేదు. ఈరోజు ఎవరు కూడా అంత సాహసం కూడా చేయరు. ఎందుకంటే సాధారణంగా జరుగుతుంది. రేట్లు పెంచి అంగళ్ళ వాళ్ళ మీద, బయటూరు నుంచి వచ్చే వాళ్ళ మీద, సేలం, తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే వాళ్ళ మీద బాధలు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, ఇక్కడ రేట్ ఎక్కువ కట్టడం, ఇట్లాంటివి లేకుండా తక్కువ ధరకే 2,29,000కి మనం గేట్ ఇవ్వడం జరిగింది.
N Balaji, S Naga, C Prashanth Kumar, C Surendra, P Pradeep Kumar, A Rajesh, C Sheikh, K Naresh. 8 మంది మాత్రమే కట్టిన డిపాజిట్
మాత్రమే పాడాలి.
బహిరంగ వేలం అయిన తర్వాత వెంటనే అమౌంట్ కూడా కట్టేసేయాలి. ఎవరైతే పాడుకుంటారో పాట వాళ్ళు కట్టేసేయాలి.
అద్దెలు మామూలు రెగ్యులర్ ఉండేటివి.
పలమనేరు పుర ప్రజలందరికీ మరియు అన్ని పార్టీ పెద్దలకి ఒక ఎక్స్ చైర్మన్గా నా ఒక చిన్న విన్నపం చేస్తానా. ఏమంటే గతంలో 3 సంవత్సరాలు గంగమ్మ జాతర జరిగినప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఉన్నా ఏ కులాల వాళ్ళు ఉన్నా కూడా గేటుకి అమ్మిన గుర్తించినాము. మనము పార్టీ మీద లేక మీద పార్టీ మీద పోటీతోనో లేదా వ్యక్తుల మీద పోటీతో కానీ మీరు గేటు పాడితే ఆ కష్టాన్ని లేడో ఊరు నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకున్న అన్ని రోజులు బాధలు పడతారు. 3 సంవత్సరాలు వాళ్ళు సంతోషంగా పలమనేరు నుంచి మంచి ఆదాయం సంపాదించుకొని పోయినారు. కనుక మీరు కూడా మనమందరూ కూడా ఈ మన పార్టీలు ఏమైనా ఉంటే రాజకీయంగా కొట్లాడుకోవాలి. కానీ ఇక్కడ కానీ గొడవ పెట్టుకొని మనం ఏమన్నా ఎక్కువ పాడేస్తే పోటాపోటీకి పోయి పాడితే ఆ కష్టాన్ని మొత్తం ఆ తోపులో ఉండేవాళ్ళు ఎక్కడి నుంచో ఊరు బయట నుంచి వచ్చి ఇక్కడ బతకడానికి వస్తారు. వాళ్ళు బాధపడితే మనము మన సుఖం కోసం వాళ్ళు బాధపెట్టడం పద్ధతి కాదు. కాబట్టి మీరే సహృదయంతో ఎంత గంగమ్మకి వేలము ఆదాయము రావాలా అట్టని చెప్పి బయట నుంచి వచ్చిన భక్తులు కూడా వాళ్ళు సంతోషంగా ఇక్కడ అంగులు పెట్టుకున్న వాళ్ళు సంతోషంగా పోవాలని దయచేసి అందరికి నమస్కరించి కోరుకుంటున్నా.
ఇక్కడ గుళ్ళో అయితే పార్టీలు ఏమీ లేవు. ఎందుకంటే ఎవరు ఏలం పాడినా కూడా అమ్మవారికి ఇచ్చేదే, ఎవరేమి ఇంటికి ఎత్తుకొని పోరు. ఎందుకంటే గతంలో కూడా పోటాపోటీగా వాళ్ళు కూడా చేయని వాళ్ళే. ఈరోజు వచ్చేసి కొత్తగా చేయలేదు. ఈరోజు ఎవరు కూడా అంత సాహసం కూడా చేయరు. ఎందుకంటే సాధారణంగా జరుగుతుంది.
స్టేజ్ ఎప్పుడు లేదు.
స్టేజ్ లేదు బా, బాగా ఇష్టం ఉంటే పాడుకోండి.
ఎవరినన్నా అడుగు, స్టేజ్ ఎప్పుడు లేదు.
స్టేజ్ లేదు,
స్టేజ్ లేదు బా, ఎవరినన్నా అడుగు.
స్టేజ్ లేదు. నేను చెప్పకుండా ఇంకెవరు చెప్పేది? నేను చెప్పకుండా ఇంకెవరు చెప్పేది? స్టేజ్ లేదు, స్టేజ్ లేదు.
చైర్మన్ చెప్పిందే నిర్ణయము.
కమిటీ చెప్పింది
అట్లా కాదు, కమిటీ చెప్పింది నల్లా. కమిటీ అని చెప్పింది
స్టేజ్ లేదు అంతే.
ఉండే, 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 ఉండే. యో. సార్, ఈవో గారు, ఎక్కడెక్కడ మీరు అప్లై చెప్తారు కదా, కమిటీ మీరేం నిర్ణయిస్తే అదే. అందరూ పెద్ద మనుషులు అయితే పని లేదు ఇక్కడ. గమ్మున కూర్చోండి. ఎట్లా యో చెప్పియా.
నా స్టేజ్ ముందు నుంచే లేదు, నా స్టేజ్ ఎప్పుడు లేదు సార్. ముందరుండే స్టేజ్ ఎప్పుడు లేదు. కావాలంటే నరేష్ కూడా ఉన్నాడు చైర్మన్, అడగండి కావాలంటే. స్టేజ్ లేదు, షాపులు ఉంది.
బా ఎన్నడ బా దేవస్థానం పాట 1,00,000 రూపాయలు. తోపు గేటు, అంగళ్ళ గేటు, అంగళ్ళ గేటు దేవస్థానం పాట 1,00,000 రూపాయలు. ప్రతి
1,02,000 ప్రదీప్ గారి పాట.
1,10,000 రాజేష్ గారి పాట. సేటు.
ఉన్నాడు. 1,40,000. 1,80,000. రాజేష్ గారి పాట 1,50,000.
2,000 బాలాజీ పాట రెండోసారి.
2,12,000. 15,000 నాగా గారి పాట.
2,15,000 బాలాజీ పాట ఒకటోసారి. 2,16,000 బాలాజీ పాట రెండోసారి. బాలాజీ
2,16,000.
వదిలేస్తున్నాం. 2,16,000 బాలాజీ పాట రెండోసారి.
17. నాగా గారి పాట
7,000 నాగా పాట ఒకటోసారి.
2,20,000 రాజేష్ గారి పాట.
ఒకటోసారి. 2,21,000 బాలాజీ గారి పాట ఒకటోసారి.
2,25,000 నరేష్ గారి పాట.
2,26,000 బాలాజీ పాట ఒకటోసారి.
2,28,000.
2,28,000 ఒకటోసారి.
పాడేవాళ్ళు పాడుకోవచ్చు.
సార్ వినపడలేదు సార్ మీరు పాడేది.
2,28,000.
2,29,000 రెండోసారి.
2,29,000. నాగా గారు.
వదిలేస్తున్నాం.
నాగా గారు.
2,29,000 బాలాజీ పాట రెండోసారి వదిలేస్తున్నాం.
2,29,000 నాగా గారు. నాగా
2,29,000 పాడే వాళ్ళు పాడుకోవచ్చు బా, వదిలేస్తున్నాం.
చెప్పినాడు.
ఒకటోసారి,
రెండోసారి.
పాడేవాళ్ళు పాడుకోవచ్చు.
రెండోసారి.
పాడేవాళ్ళు పాడుకోవచ్చు.
2,29,000.
పాడేవాళ్ళు పాడుకోవచ్చు.
2,29,000 మూడోసారి బాలాజీ గారి పాట, హైయెస్ట్ పాట.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మన గంగ జాతర వేడుకల్లో భాగంగా ఈ గంగమ్మ గుడి తోపుని వేలం పాట అయితే వేయడం జరిగింది. అందులో భాగంగా గతంలో కంటే కూడా తక్కువ తక్కువ ధరకు వేలం పాడుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఇష్టానుసారము రేట్లు పెంచి అంగళ్ళ వాళ్ళ మీద, బయటూరు నుంచి వచ్చే వాళ్ళ మీద, సేలం, తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే వాళ్ళ మీద బాధలు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, ఇక్కడ రేట్ ఎక్కువ కట్టడం, ఇట్లాంటివి లేకుండా తక్కువ ధరకే 2,29,000కి మనం గేట్ ఇవ్వడం జరిగింది. దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు మన బయట నుంచి వచ్చే వ్యాపారస్తుల్ని బాగా ఇబ్బంది పెట్టకుండా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాం. గతంలో 2,90,000 ఒకసారి పోయింది, 3,43,000 ఒకసారి పోయింది. ఎందుకంటే వర్షాలు కూడా ఈ సాయంకాలం అయితే వర్షాలు పడుతున్నాయి, వ్యాపారస్తులకు చాలా ఇబ్బంది అవుతుంది. దానివల్ల అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు గేట్ని తక్కువ వేలానికి ఇవ్వడం జరిగింది. అందువల్ల దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు వ్యాపారస్తుల మీద భారం పెట్టకండి. ఇదే మా కమిటీ తరఫున.
లాస్ట్ టైం 1,50,000 కదా సార్ పోయింది.
మాకు 1,50,000 అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి అప్పుడు వాళ్ళు ఏదో చేసినారు, అదైతే మనకు ఐడియా లేదు.
ఈసారి.
దారులు వ్యాపారస్తులతో మాట్లాడి, ఎందుకంటే ఇక్కడ రేటు వీళ్ళు గేట్ ఎక్కువ పెట్టే కొందుకే వాళ్ళు అక్కడ వచ్చే భక్తుల ధర రేట్లు ఎక్కువగా వసూలు చేయడం జరుగుతుంది. ఈసారి గేటు తక్కువగా పోయింది కాబట్టి అక్కడుండే భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళని కూడా రేట్లు తగ్గియాలనేసి మన గేట్ ఎత్తిన గేటుదారులకి మనం కోరుకుంటున్నాం.